Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024లో తులారాశి వారి ప్రేమ విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వీరి ప్రేమలో కొన్ని ఇబ్బందులు ఎదురుపడేటువంటి అవకాశాలు ఎలా ఉన్నాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఈ తులారాశి వారు ప్రేమించితే చాలా నిజాయితీగా ప్రేమిస్తారు. ఖచ్చితంగా ఆ ప్రేమ అనేది ఎక్కువ శాతం పెద్దల వరకు వెళ్ళి వివాహాలు జరిగినాయి గతంలో చాలా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం అనేది కొంత అనుకూలం అనేది లేదు. ఎందుకు అనుకూలంగా లేదు అంటే వీరి యొక్క ప్రేమ విషయాలు వారి కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకి తెలిసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలా తెలిసి పెద్దలు వాళ్ళంతట వాళ్ళు మీ యొక్క ప్రేమ విషయం తెలుసుకున్నారు అంటే కనుక ఆ ప్రేమ విషయంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు విడిపోయి ఏరే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి చాలా ఇబ్బంది అనేది ఉంటుంది. వారు చెప్పే ముందే మీరు వాళ్ళకి తెలుస్తుంది అనే సందేహమైనా మీ మైండ్లో ఉంటే కనుక మీరు వెంటనే మీ పెద్దలకి చెప్పండి. చెప్పి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయడం ద్వారా దీంట్లో కొంతవరకు మేలు అనేది ఉంటుంది. లేదు వాళ్ళంతట వాళ్ళు తెలుసుకున్నారంటే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలైతే ఆ స్త్రీలకి ఖచ్చితంగా వాళ్ళ పెద్దలు వివాహం చేసి పంపించేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ తులారాశి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఫోన్లు మాట్లాడేటప్పుడు కానీ, ఇంట్లో మెసేజ్లు చేసేటప్పుడు కానీ, ఫోన్లు మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వహించండి. జాగ్రత్త వహించి మీరు ముందుకెళ్ళండి. అప్పుడే మీకు స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రేమ విషయాల్లో విఫలం అవ్వకుండా మీ యొక్క పార్ట్నర్లతో సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమించే వాళ్ళ మధ్యలో అన్ని ఐక్యత మంచి అన్నీ బాగుంటాయి. కానీ మీ పెద్దల విషయంలోనే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ మీకు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రేమించేటువంటి వాళ్ళల్లో ఇబ్బందులు అనేవి వచ్చి మీరు విడిపోరు. మీ పెద్దలకు తెలిసి వాళ్ళు ఒప్పుకోక విడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్లే ఇంట్లో ఫోన్ మాట్లాడాలి కానీ, మెసేజ్లు చేయడానికి కానీ, బయటికి వెళ్ళే తిరిగేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బయట నుంచి కూడా మీకు మీ ఇంట్లో వాళ్ళకి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. మధ్య వ్యక్తుల వల్ల కూడా మీ కుటుంబంలో తెలిసి మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, వీళ్ళతో కూడా కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకంటే మీ కుటుంబానికి ఈ మీరు ప్రేమించేటువంటి వార్తని మోసుకెళ్ళేది వీళ్ళే. వీళ్ళు గనక చెప్పారు అంటే మీరు శాశ్వతంగా దూరం అయిపోతారు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళకి వివాహం చేసి పంపించేస్తారు. కాబట్టి మీ జాగ్రత్త కోసం నేను చెప్తున్నాను. ఈ యొక్క 2024లో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే వచ్చే సంవత్సరం అన్నది చాలా బాగుంది. కాబట్టి ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండండి.
గతంలో ఇలాగా తెలిసి విడిపోయిన వాళ్ళు లేదా గొడవల వల్ల మనస్పర్ధల వల్ల విడిపోయినటువంటి ప్రేమికులు కానీ, మీ ప్రేమ పెద్దలకి చెప్పి పెద్దలు ఒప్పుకోక కులపరంగా కానీ మతపరంగా కానీ ఏమైనా ఇబ్బందులుండి మీ పెద్దలు ఒప్పుకున్నట్లయితే, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ పెళ్ళికి ఒప్పుకున్నట్లయితే చివరిసారిగా మమ్మల్ని సంప్రదించండి. మాకు ఫోన్ చేసి మీ యొక్క సమస్యను చెప్పండి. మీ యొక్క సమస్యకి 100% పరిష్కారం చూపిస్తాం. గతంలో ఎంతోమందిని ఈ విధమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసి వారి యొక్క ప్రేమలను కలిపి పెద్దలు కూడా ఒప్పుకొని వివాహం చేసేటట్టుగా పూజలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నేను చేసి పెడతాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.